హాయ్ అండి, welcome back to our channel Kk's pandu Journey. ఈరోజు వీడియోలో మీకు మా అమ్మ వాళ్ళ ఇంట్లో కాకర తీగకి ఎన్ని కాకరకాయలు కాసాయో చూపిస్తానండి. ఈ కాకర తీగ వచ్చేసి మా అమ్మ ఎటువంటి మందులు ఎరువులు వేయకుండా సహజ సిద్ధంగా పెంచిందండి. అది ఎలా ఏంటి అనేది మీకు వివరంగా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా మరి. చూస్తున్నారు కదా కాకరకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ కాకరతీగ మా అమ్మ వచ్చేసి ఎలా వేసింది అనేది మీకు చెప్తానండి. వీడియో చూసుకుంటూ వినండి. మా అమ్మ వచ్చేసి కాకరకాయ కూర ఎక్కువగా వండుతుందండి. అలా మార్కెట్ నుంచి కాకరకాయలు తీసుకొచ్చినప్పుడు ముదిరిపోయిన విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలు వచ్చేసి ఒక 5, 6, 10 దాకా తీసుకొని ఆ విత్తనాలు ఏం చేస్తుందంటే పాడైపోయిన బకెట్లు అలాగే థర్మాకోల్స్ ఉంటాయి కదా ఒక బాక్స్ లాగా, అలాంటివి తీసుకొని వాటిలో మట్టేసి ఈ విత్తనాలు అనేవి పెడుతుందండి. అలా విత్తనాలు పెట్టిన తర్వాత రోజు కొద్దిగా వాటర్ పోసుకుంటే కొన్ని రోజులకి అనేవి మొలకెత్తుతాయండి. అలా మొలకెత్తిన తర్వాత తీగ కొంచెం ఎదుగుతున్న కొద్దీ తీగను మనం పాకించుకోవాలన్నమాట. మా అమ్మ వచ్చేసి గులాబీ మొక్కలు వేసిన కుండీలో ఈ కాకరకాయ విత్తనాలు అయితే పెట్టిందండి. గులాబీ మొక్కలు కనపడకుండా కాకరకాయ తీగ అయితే పాకిందనమాట. కాయలు అయితే చాలా బాగా కాసాయండి. ఇప్పటి వరకు ఈ కాకర తీగకి 6 కేజీల పైనే కాకరకాయలు కాస్తుంటాయండి. ఎందుకంటే అంత బాగా కాస్తుంది. ప్రతిసారి ఒక హాఫ్ కేజీ కాయలు అయితే నేను కోస్తూ ఉంటానన్నమాట. ఈ కాకర తీగకి మా అమ్మ వచ్చేసి ఎరువుగా ఏం చేస్తుందంటే, మనం ఉల్లిపాయలు కట్ చేస్తాం కదా, ఆ ఉల్లిపాయల తొక్కు, అలాగే ఉల్లిపాయలు కడిగిన వాటరు, కూరగాయలు కడిగిన వాటరు, అలాగే కూరగాయలు తొక్కు ఉంటాయి కదా కట్ చేసినవి, ఆ వేస్ట్గా ఉన్నటువంటి తొక్కు, అలాగే కోడిగుడ్లు ఉడకబెట్టిన నీళ్లు, అంటే వేడివి కాకుండా చల్లారిన తర్వాత కోడిగుడ్లు ఉడకబెట్టిన వాటరు, అలాగే కోడిగుడ్డు పెంకులు, అలాగే బియ్యం కడిగిన వాటరే పోస్తుందండి. అలా పోస్తేనే చక్కగా ఈ కాయలు అనేవి ఇంత బాగా వస్తున్నాయి. మొత్తం మీద కాకరకాయ విత్తనాలు పెట్టినప్పుడు 4 మొక్కలు అయితే వచ్చాయండి. మిగిలిన 3 మొక్కలు చనిపోయాయి అన్నమాట. ఈ ఒక్క కాకర తీగ బతికింది. ఈ ఒక్క కాకర తీగకే ఇన్ని కాయలు అనేవి చక్కగా కాస్తున్నాయి అన్నమాట. ఎంతైనా కానీ మనం మార్కెట్లో తెచ్చిన కూరగాయల కంటే మన సొంత ఇంట్లో పండించుకొని ఈ విధంగా కట్ చేసుకుని ఉంటే అవి అర కేజీ అయినా పావు కేజీ అయినా కానండి మనకి భలే తృప్తిగా ఉంటుంది కదా. నాకైతే భలే హ్యాపీగా అనిపిస్తుంది కాకరకాయలు కోస్తుంటే. ఇప్పుడు చూస్తున్న కాయ అయితే కొంచెం పండిపోయిందండి. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది. మా అమ్మ ఏమో నేను కోస్తా కోస్తా అని అంటుంది, నేనేమో వీడియో తీసుకోవాలి ఆగమ్మా నేను కోస్తాలే నేను కోస్తాలే అని చెప్పేసి ఇప్పటికైతే కుదిరిందండి కాకరకాయలు కోయటం. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చేసి ప్లేస్ ఎక్కువగా లేదండి. ఇంకా ప్లేస్ ఎక్కువగా ఉంచితే మా అమ్మ అయితే ఇంకా చాలా మొక్కలు పెంచుతుందండి. ఎందుకంటే మా అమ్మకి చాలా ఇష్టం అనమాట మొక్కలు పెంచడం అనేవి. పుదీనా చెట్లు, అలాగే గులాబీ మొక్కలు అన్నీ కూడా కుండీలోనే పెంచుతుంది. ఉన్న కొంచెం ప్లేస్లోనే మా అమ్మ వాళ్ళ కింద మొత్తం ఫ్లోరింగ్ చేయించారనమాట. మొత్తం గచ్చే మట్టి అయితే లేదనమాట. అందుకే కుండీలు తెచ్చి ఆ కుండీల్లో పెడుతుంది. లేకపోతే ఏమైనా బకెట్లు పాడైపోయినా ప్లాస్టిక్ టబ్బులు వాటిలలో వచ్చేసి అన్ని రకాల మొక్కలు అయితే చక్కగా పెంచుతుందండి. ఇప్పటి వరకు అయితే పుదీనా, గులాబీ మొక్కలు, తులసి, లిల్లీ వీటిని అయితే పెట్టిందనమాట.
ఈ కాకరకాయ తీగ అయితే గులాబీ మొక్కలు కనపడకుండా పూర్తిగా పాకేసాయి అన్నమాట. ఇంకెక్కడైనా కాయలు ఉన్నాయో లేవో అని నేనైతే వెతుకుతున్నానండి. పైన అయితే కనిపిస్తున్నాయి, కోస్తున్నాను అనమాట. చిన్నప్పుడు మా అమ్మ కాకరకాయ కూర వండితే, ఏంటమ్మా ఎప్పుడు కాకరకాయ కూర చేదుగా ఉంటుంది, ఎందుకు అసలు కాకరకాయ కూర వండుతున్నావు అనేవాళ్ళం. ఇక పెద్ద అయ్యి నేను ఒక బిడ్డకి తల్లి అయిన తర్వాత కానీ తెలియలేదు కాకరకాయలో ఉన్నటువంటి పోషక విలువలు ఏంటి అని. ఇప్పుడు నేను నా కొడుకు కాకరకాయ కూర వండి పెడుతున్నాను అనమాట. వాడు కూడా చీ కాకరకాయ అంటాడు, కానీ వాటిలో ఉన్న పోషక విలువలు తెలిసినప్పుడు మాత్రం ఎవరైనా ఇష్టంగా తింటారు. అందులో మా అమ్మ వచ్చేసి చాలా బాగా టేస్టీగా వండుతుంది అనమాట ఆ కాకరకాయ కూర. నేను అలాగే వండుతాను అనుకోండి, కాకపోతే మా అమ్మ అంత పర్ఫెక్ట్గా రాదు. మా తమ్ముడికైతే ఇంకా ఇష్టం మా అమ్మ వండిన కాకరకాయ కూర అంటే. చూస్తున్నారు కదా కుండీలో ఉన్నటువంటి కాకర తీగను, అది వచ్చేసి కుండీ కూడా కాదండి, రాతిండ బకెట్ వచ్చేసి చిల్లులు పడిపోతే అందులో వచ్చేసి మట్టేసి మా అమ్మ అయితే ఫస్ట్ గులాబీ మొక్కలు పెంచింది. ఆ గులాబీ మొక్కలు ఉన్నటువంటి బకెట్లోనే ఈ కాకర విత్తనాలు వేస్తే చక్కగా ఈ కాకర తీగ ఇలా పెరిగి పెద్దదైందనమాట. చాలా బాగా కాస్తున్నాయండి కాకరకాయలు వచ్చేసి, ఇంకా కాస్తూనే ఉంది. ఇటువైపు మా అమ్మ బట్టలు ఎండేసుకోవడానికి తీగ కడితే ఆ తీగ వైపు కూడా పాక్కుంటూ వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇంత చిన్న సందులో మా అమ్మ అయితే ఇన్ని మొక్కలు పెంచుతుంది. నిజం చెప్పాలంటే మా ఇంటి వెనకాల కాకర తీగ ఉందని దానికి కాయలు కాస్తుందని కూడా ఎవరికి తెలియదు అనమాట. ఎందుకంటే ఈ ప్లేస్ వచ్చేసి ఇంటి వెనకాల అనమాట. ముందు హౌస్ ఉంటుంది కదా, ఇది ఎవరికి కనపడదు. లోపలికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సందులోకి వచ్చి చూస్తే కనిపిస్తుంది అనుకోండి. చాలా బాగా కాయలు కాసాయి కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి. Bye bye.